మిస్టర్ బ్రాండ్ నరసరావుపేటలో గత 15 సంవత్సరాలుగా మగవారి హుందాతనానికి తగ్గట్టుగా సరికొత్త మోడల్స్, అత్యుత్తమ క్వాలిటీని అందిస్తూ జెంట్స్ షోరూమ్ లో నేటికీ రారాజుగా కొనసాగుతున్న ఏకైక జెంట్స్ షోరూమ్ మిస్టర్ బ్రాండ్. మగవారికి కావలసిన అన్ని రకాల క్వాలిటీ ప్రొడక్ట్స్ లభించగల ఏకైక gents showroom Mister Brand, opposite MRO office, station road, Narasaraopet.
నమస్కారాలు తెలియజేస్తూ, ఇవాళ అన్న ఎన్టీ రామారావు గారి 29వ వర్ధంతి సందర్భంగా మరి నా తెలుగుదేశం పార్టీకి గుండెకాయ వంటిది మరి 24వ వార్డు. ఇక్కడున్న కార్యకర్తలు, మహిళలు, అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ళు అందరూ కూడా పార్టీకి అండగా ఉండి 5 ఏళ్లు కష్టపడి ఎన్నో ఉద్యమాలు చేసి ఎంతో నష్టపోయారు, ఎన్నో కష్టాలు పడ్డారు. కార్యకర్తలు, నాయకుల మీద ఎన్నో కేసులు పెట్టడం జరిగింది. ఇటువంటి కార్యక్రమంలో మనకు అండగా ఉన్న ఎన్టీ రామారావు గారు మన మధ్య లేరు. అదేవిధంగా మరి రావణ లక్ష్మణ్ కూడా మన మధ్య లేడు. నిజంగా చాలా మంది లక్ష్మణ్ మన మధ్య లేకపోతే నిజంగా బాధపడ్డాం. పార్టీకి అండగా ఉండి ఎన్నో ఏళ్లుగా పార్టీని బలోపేతం చేసి ఎలక్షన్ వచ్చే టైంలో మన మధ్య లేకపోయినందుకు చాలా బాధగా ఉంది. టీడీపీ, జనసేన, బీజేపీ అందరి ఆధ్వర్యంలో ఇవాళ నారా చంద్రబాబు నాయుడు కష్టం, పవన్ కళ్యాణ్ గారి పట్టుదల, నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతోటి ఇవాళ ఈ రాష్ట్రంలో మనం అందరం కూడా ఎంతో సంతోషంగా జీవిస్తూ ఉన్నాం. నిజంగా 5 ఏళ్లు పడిన కష్టాన్ని మర్చిపోయాం. 5 ఏళ్లు కూడా మరి మహిళలందరూ కూడా, మా అక్క చెల్లెళ్ళు, ఆడబిడ్డలు, కార్యకర్తలు అందరూ కూడా ఈ పార్టీకి అండగా ఉండి నిజంగా కష్టం అనుకోకుండా ఎన్ని నష్టాలు పడ్డా కానీ పార్టీని బలోపేతం చేసి వాళ్ళ అధికారులు తేవటానికి ఒక్కటే చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో ఒకటే చెప్పారు, నేను ముఖ్యమంత్రికి అయితేనే మళ్ళీ అసెంబ్లీకి వెళ్తానని చెప్పారు. ఆ విధంగా అందరం కూడా నర్సరావుపేటలో అరవింద్ బాబు గెలిపించుకుందాము, అక్కడ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేసుకుందాం అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాలుగోసారి నారా చంద్రబాబు నాయుడు గారు మనం ముఖ్యమంత్రి చేసుకున్నాము. మళ్ళీ 2029లో చెప్పండి, మళ్ళీ ఐదోసారి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు, గుర్తుపెట్టుకోండి. అంటే నర్సరావుపేటలో మనం ఇంకా కష్టపడి పనిచేయాలి, మళ్ళీ ఇక్కడ టీడీపీ అభ్యర్థిని మనం గెలిపించుకోవాలని చెప్పి మీ అందరూ కూడా మనవి చేస్తూ, కార్యకర్తలు, మహిళలు, అక్క చెల్లెలు అందరూ కూడా పాదాభివందనం చేస్తూ మరొకసారి జోహార్ ఎన్టీఆర్, జోహార్ కోడెల. అదేవిధంగా ఇవాళ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అన్న ఎన్టీ రామారావు గారి వర్ధంతి రోజున ఎప్పుడు కూడా మనం రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేస్తాము. దాదాపు 200 మంది ఇవాళ బ్లడ్ డొనేషన్ క్యాంపులో ఇవ్వడం జరిగింది. రక్తాన్ని దానం చేయండి, ఒక ప్రాణాన్ని నిలబెట్టమనే కార్యక్రమాన్ని మనం చేపట్టి అన్న ఎన్టీ రామారావు గారు ఇచ్చిన ఆదేశాల మేరకు మేము అందరం కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నాము. మరి ఈ కార్యక్రమానికి వచ్చేసిన పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, మీడియా మిత్రులందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
రామారావు గారి 29వ వర్ధంతి సందర్భంగా ఇవాళ నర్సరావుపేట నియోజకవర్గంలో స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారి ఆధ్వర్యంలో ఇవాళ ఉదయం నుంచి కూడా నివాళులు అర్పించే కార్యక్రమం వార్డు వార్డున జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఇవాళ ఇప్పుడు 23, 24 వార్డులు ఏవైతే ఉన్నాయో రామిరెడ్డిపేటలో ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసి రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగనే ఒక పక్కన అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. 29 సంవత్సరాలు అయినప్పటికీ అన్నగారు చనిపోయి ఇవాళకి కూడా తెలుగుదేశం, తెలుగు ప్రజలంతా కూడా కులాలకి మతాలకి అతీతంగా, పార్టీలకు అతీతంగా ఆయన్ని జ్ఞప్తికి తెచ్చుకుంటా ఉన్నారు, గుర్తు చేసుకుంటా ఉన్నారు. అంటే ఆనాడు ఆయన చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలే.